మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, ఈ బ్రెడ్ను చూస్తుంటే నా చిన్నప్పటి ఓ మధుర జ్ఞాపకం గుర్తుకొచ్చి పెదవులపై ఓ చిరుదరహాసం మెరుపులా మెరిసి మాయమవుతూ ఉంటుందండి. అంతలా నవ్వొచ్చే సంఘటనలు ఏమున్నాయి అంటారా? ఉన్నాయండోయ్. ఈ రోజుల్లో ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా తినే అవకాశం ఉందండి. కానీ మా రోజుల్లో ఈ Bread తినాలంటే తప్పకుండా జ్వరం వచ్చి తీరాలండోయ్. ఆ రోజుల్లో అది రూలండి బాబు. 144 సెక్షన్ అమలు చేసినంత స్ట్రిక్టుగా అమలు చేసేవారండి. ఈ రోజుల్లో పిల్లలకి కడుపు నొప్పి, కాలు నొప్పి, ఆ నొప్పి, ఈ నొప్పి అంటూ నెలకు 2-3 సార్లన్నా హాస్పిటల్కి తిప్పుతూ ఉంటారు. కానీ మా రోజుల్లో మాకే నొప్పి ఉండేది కాదండి. పిల్లలందరం గుండ్రాయిల్లా ఉండేవాళ్ళం. కారణం ఏంటంటారా? పురుగు మందులు లేని పంటలు, వాటి తాలూకు వంటలు తినేవాళ్ళమండి. ఇకపోతే అందరిళ్లల్లోనూ జామకాయలు, ఇంకా చింతకాయలు, కమ్మటి సీమ చింతకాయలు, ఉసిరికాయలు, ఇంకా బాదంకాయలు, ముంజికాయలు, అల్లనేరేడు పండ్లు, ఇంకా తీయటి ఈత పండ్లు దొరికేవి. ఇలా ఒకటా రెండా ఎన్నో ఎన్నెన్నో ఎన్నో రకాల పండ్లు ఎప్పుడు పడితే అప్పుడు మరాడించినట్లుగా తింటూనే ఉండేవాళ్ళమండి. ఇకపోతే రోజు పాఠశాలకు వెళ్ళేటప్పుడు ఉసిరికాయలు ఏరుకుని, కందికాయలు కోసుకుని వాటిని ఉడకబెట్టో ఉడకబెట్టకుండానో తినేవాళ్ళమండి. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండోయ్, ఆ రోజుల్లో మేమందరం కొబ్బరి పుచ్చులు ఏరుకునేవాళ్ళమండి. తినడానికి ఆడుకోవడానికి పనికిరాని ఆ కొబ్బరి పుచ్చులు ఎందుకు ఏరుకునేవాళ్ళమో ఇప్పటికీ నాకు బుర్ర బద్దలు కొట్టుకున్నా అర్థం కాదండి. అప్పుడప్పుడు ఆ కొబ్బరి పుచ్చుల కోసం వరల్డ్ వార్ 1, 2 కూడా జరిగేవండోయ్. ఇకపోతే అందరిళ్లల్లోనూ దేవుడికి కొట్టిన పచ్చి కొబ్బరి ఉండనే ఉండేది. ఆ రోజుల్లో పచ్చి కొబ్బరి తిన్న ఆడపిల్లలందరికీ వాలజడు ఉండేదండోయ్. ఈ విధంగా విటమిన్లు అంటే ఏంటో తెలియకుండానే మా ఒంట్లో విటమిన్ల బ్యాంకు ఉండేదండి. పొరపాటున మాకెవరికైనా జ్వరం వస్తే అమ్మలో అమ్మమ్మలో నాయనమ్మలో ఏ కషాయమో కాచిపోసి వచ్చిన జ్వరాన్ని వెళ్ళగొట్టేసేవారండి. తగ్గని పక్షంలో హాస్పిటల్కు తీసుకువెళ్ళేవారన్నమాట. అక్కడ డాక్టర్ చేతుల్లో ఇంజెక్షన్ చూడగానే గుండెల్లో మాకు గుండ్రాయి ఢామ్మని పడేదండి. ఆ సూది మందు తీసుకోవడానికి అక్కడో అరగంట భరతనాట్య ప్రదర్శన జరిగేదండోయ్. ఏడుస్తున్న మమ్మల్ని బుజ్జగించి సైకిల్ మీదో రిక్షా మీదో బయలుదేరదీసి దారిలో ఇదిగో ఇలా ఈ Bread, నల్ల ద్రాక్ష పళ్ళు, ఇంకా ఆల్బకారా పండ్లు కొనిచ్చేవారండి. అలా వాటిని అపురూపమైన వస్తువులు దొరికినట్లుగా ఆనందంగా ఇంటికి తెచ్చుకుని తినేవాళ్ళమండి.
పొరపాటున ఎవరైనా జ్వరం ఉన్న వాళ్ళని పలకరించడానికి వస్తే వాళ్ళు కూడా ఇవే తీసుకొచ్చి ఇచ్చేవారండోయ్. అవసరాన్ని బట్టి అప్పుడప్పుడు బత్తాయి జ్యూస్ ఇచ్చేవారండి. ఈ రోజుల్లో లాగా ఆ రోజుల్లో ఎప్పుడు పడితే అప్పుడు జ్యూసులు తాగనిచ్చేవారు కాదండోయ్. ఆ రోజుల్లో మాకు జ్యూస్ అంటే వెన్న తీసిన మజ్జిగేనండి. ఆ విధంగా ప్రోబయోటిక్స్ ఎప్పుడూ మా బాడీలోనే ఉండేవన్నమాట. అందుకే మాకు జ్వరం వచ్చేది కాదన్నమాట. ఆ రోజుల్లో అదృష్టం కొద్దీ జ్వరం రావడానికి వర్షం కూడా ఓ కారణమయ్యేదండి. వర్షం వస్తుంటే పిల్లలందరం తడుస్తూ ఆనందంగా ఆటలు ఆడుకునేవాళ్ళమండి. అన్నట్టు మర్చిపోయానండోయ్, వర్షంలో తడిసేటప్పుడు ఓ సాంగ్ వేసుకునేవాళ్ళమండి. ఆ పాట ఏంటో వినేయండి మరి. వానల్లు కురవాలి వానదేవుడా, వరిచేలు పండాలి వానదేవుడా, నల్లాని మేఘాలు వానదేవుడా, మెల్లంగా కురవాలి వానదేవుడా, పచ్చాని పైరులే వానదేవుడా, ఏపుగా ఎదగాలి వానదేవుడా, చెరువులన్నీ నిండాలి వానదేవుడా, ఏరులై పారాలి వానదేవుడా, చేలన్నీ పండాలి వానదేవుడా, గాదెలన్నీ నిండాలి వానదేవుడా, కప్పలకు పెళ్ళిళ్ళు వానదేవుడా, గొప్పగా చెయ్యాలి వానదేవుడా. ఇలా పాడుకుంటూ ఆడుకునేవాళ్ళమండి. ఆనాటి పాటల్లో సామాజిక చైతన్యం, సామాజిక దృక్పథం రెండూ ఉండేవండి. ఈ రోజుల్లో పిల్లలకి వర్షం అంటే వర్షం సినిమా అయినా చూడాలి, లేదా కురుస్తున్న వర్షాన్ని కిటికీలో నుంచి అయినా చూడాలి. అందమైన అనుభూతులు, అనుభవాలకి అస్సలు అవకాశమే లేదండి ఈ కాలం పిల్లలకి. హ్యాండ్ టచింగ్లు తప్ప హార్ట్ టచింగ్లు లేని కాలమండి బాబు ఇది. మీకో విడ్డూరం చెప్పనా అండి? ఈ మధ్య ఇంగ్లీష్ మీడియం స్కూల్స్లో రెయిన్ డ్యాన్సు పరమ ఫేమస్ అండోయ్. తల్లిదండ్రులతోటి 500 600 ఖర్చు పెట్టించి ఓ రెయిన్ కోట్ కొనిపించి చేతులకు గ్లౌజెస్ వేయించి పిల్లలేమాత్రం వర్షంలో తడవకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ గంతులే ఇస్తున్నారండోయ్. అన్నట్టు మర్చిపోయిన వాళ్ళు కూడా ఓ సాంగ్ వేసుకుంటారండోయ్. ఇంతకు ఆ సాంగ్ ఏంటో వింటారా? Rain rain go away, come again another day, rain rain go away, come again another day, mummy wants to play, daddy wants to play, sister wants to play, rain rain go away. ఇదండి పాట. ఈ దిక్కుమాలిన పాటలో ఏదైనా నీతి ఉండి చచ్చిందా అండి? మనకెందుకులేండి, ఉన్న మాట అంటే ఉలికెక్కువ, భూమి గుండ్రంగా ఉందన్నట్టు వాళ్ళే ఏదో రోజు తెలుసుకుంటారులేండి. ఇకపోతే ఈ తంతు తతంగం అంతా వీడియో తీసి వాట్సాప్ గ్రూపుల్లోనూ పేరెంట్స్ గ్రూపుల్లోనూ పెట్టేస్తే వాళ్ళేమో అరిచేతులు మోచేతులు ఇమోజీలుగా పెట్టేసి ఆహా ఓహో అంటూ క్లాప్స్ కొట్టేస్తుంటే ఈ తతంగం అంతా చూస్తూ ఉంటే నాకు కింద పడి దొర్లి మరీ నవ్వాలనిపిస్తుందండోయ్.
అసలు వర్షం అంటే ఆ అనుభూతే వేరు కదండి. ఆకాశం నుండి హఠాత్తుగా వాన చినుకులు నెత్తి మీద పడి ముట్టుకాయలు ముట్టాలి. ఆ చల్లని నీళ్లు ఒంటి మీద పడేసరికి ఒళ్ళు జల్లు మనాలి, గుండె జల్లు మనాలి, కళ్ళల్లో మెరుపులు మెరవాలి, నవ్వుల్లో ఉరుములు ఉరవాలి, గడగడా వణకాలి. ఆ బురద నీళ్లల్లో కాళ్ళు రెండు తపతపా కొడుతూ ఎగురు తునకాలి. ఇంతలో అమ్మో నాన్నో వచ్చి వీపు మీద నాలుగు చరిచి లోనికి తీసుకెళ్ళాలి. తల తుడవాలి. అలా తుడిచేటప్పుడు తుసుక్కున తుమ్మాలి. పొడి బట్టలు వెయ్యాలి. తలకు సాంబ్రాణి పొగెయ్యాలి. మిరియాలు పాలు తాగాలి. మిరపకాయ బజ్జీలు తినాలి. బామ్మ బొగ్గుల కుంపటిలో రెండు అరచేతులు కాపు పెట్టి తల పొట్ట వీపు కాపు కాయాలి. అలా కాస్తుంటే కితకితలు పుట్టి కిలకిలా నవ్వాలి. ఆ నవ్వులు చూసి బామ్మ ఓ ముద్దు పెట్టాలి. తపాడాలో సగం వరకు నీళ్లు మరిగించి ఎర్రగా కాల్చిన ఇటుకలు వేసి పసుపు వేసి దుప్పటి ముసుగేసి ఆవిరి పట్టాలి. ఊపిరాడక ఇబ్బంది పడుతున్నటువంటి పిల్లల్ని చూసి అమ్మో నాన్నో ఛూ మంత్రకాళి తెల్లవారేసరికి తగ్గిపోతుందిలే అంటూ మంత్రం వెయ్యాలి. జో కొడుతూ బుజ్జగించాలి, ఓ కథ చెప్పాలి. ఎంత తతంగం ఉంటుందండి. ఛూ మంత్రకాళి అదేం మంత్రమో ఏమో గాని తెల్లారేసరికి జలుబు గిలుబు అటే పారిపోయావండోయ్. మళ్ళీ వర్షం వచ్చిందంటే మళ్ళీ తతంగం అంతా మామూలేనండోయ్.
ఆ రోజుల్లో పెద్దవాళ్ళు ఒక సిస్టమేటిక్ లైఫ్ లీడ్ చేసేవాళ్ళండి. ఏ ఋతువుల్లో ఏది తినాలో, ఏ పండుగలకు ఏది తినాలో, ఏ సందర్భంలో ఏది తినాలో అది మాత్రమే తినేవారు, తినిపించేవారండి. ఏ ఋతువులో ఏది తినకూడదో, ఏది ఎప్పుడు తినకూడదో అది తినేవారు కాదండి. ఉదాహరణకు గారెలు, పూరీలు, అదేనండి బాబు వడలు తినాలంటే పండుగన్నా రావాలి, అల్లుడన్నా రావాలి, అమ్మవారి జాతరన్నా రావాలండి. అప్పుడు మాత్రమే చేసేవారు. అలాగే అమ్మవారి జాతర అంటే తెలకపిండి మునగాకు తప్పకుండా తినాలని, కార్తీకం వచ్చిందంటే కందాబచ్చలు తినాలని, రాత్రిపూట నీకెంత ఇష్టమైన ఉసిరికాయ పచ్చడి తినొద్దని కండిషన్లు పెట్టేవారండి. మేము కూడా అమ్మ మాట అంటే హైకోర్టు ఆర్డర్ అన్నట్టుగా పాటించేవాళ్ళం. అందుకే ఆ రోజుల్లో పిల్ల పెద్ద అందరూ కూడా ఆరోగ్యంగా ఆనందంగా ఉండేవాళ్ళమండి. తినకూడనివి తినకుండా, తినాల్సినవి మానకుండా ఉండేవాళ్ళం. అందుకే అందరూ రివటల్లాగా ఉండేవారండి. అదేనండి మీ భాషలో జీరో సైజ్ అన్నమాట.
ఈ రోజుల్లో పూరీలు వడలు రోజువారీ బ్రేక్ఫాస్ట్ అయిపోయిందండి. బిర్యానీ అన్నానికి మరో రూపం అయిపోయిందండి. దరిద్రాల్లో నిష్ట దరిద్రం అన్నట్టు ఈ మధ్య మిడ్ నైట్ బిర్యానీ అంటండోయ్. ఇలా హద్దు పద్దు లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా, ఏది పడితే అది తింటే పిల్లలు పూరీల్లాగా అయిపోకపోతే బాహుబలి సినిమాలో ప్రభాస్లాగా అవుతారటండి. ఆ పైన పూరీలాగా పొంగిన పొట్టను కరిగించుకోవడానికి పిల్లలందరూ కలర్సు అనూసు అంటూ పేరెంట్స్ జేబులకు గారెలకు చిల్లు పెట్టినట్లు పెట్టేస్తున్నారండి. ఇకపోతే కలర్సు అనూసు వాళ్ళు వాళ్ళేమీ మహిమాన్వితులు కాదండోయ్, వాళ్ళు కూడా ఆహారం ద్వారానే ఆ పొట్టను కరిగిస్తున్నారండి. ఈ పిల్లలకి ఎప్పుడు అర్థమవుతుందోనండి ఆహారమే ఔషధమని. అన్నట్టు మా చిన్నప్పుడు కొబ్బరి పుచ్చులు ఎందుకు ఏరుకునేవాళ్ళమంటారు?